బ్యాట్ గుర్తుకు ఓటేసి అభివృద్ధికి బాటలు వేయాలని రుద్రంగి స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి మంచె రాజేశం ప్రజలను కోరారు. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేశం మాట్లాడుతూ తాను గతంలో వార్డు మెంబర్గా, ఎంపీటీసీగా చేసిన అభివృద్ధిని, ప్రజాసేవను చూసి ప్రజలు తనను ఆశీర్వాదిస్తున్నారని అన్నారు. ఏ ఇంటికి వెళ్లినా మంచి స్పందన లభిస్తుందని, బ్యాట్ గుర్తుకే ఓటేస్తామని చెప్పడం సంతోషంగా ఉందని అన్నారు. సర్పంచ్గా గెలిపిస్తే నాయకుడిగా కాదు సేవకుడిగా పనిచేస్తానని, సర్పంచ్గా గెలిచిన వెంటనే గ్రామంలో ఎక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీలు అవసరమో అక్కడ వేయిస్తానని, ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ప్రజలకు నాయకుడు కావాలో సేవకుడు కావాలో నిర్ణయించే బాధ్యత ప్రజల చేతిలో ఉందని, ఎన్నికలలో బ్యాట్ గుర్తుకు ఓటేయాలని కోరారు. సర్పంచ్గా గెలిపిస్తే సమస్యలు చెప్పడానికి ప్రజలు గ్రామ పంచాయతీకి రావాల్సిన అవసరం లేదని, తానే సమస్యలు వెతుక్కుంటూ వస్తానని ప్రజలు ఆలోచించి బ్యాట్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈద్గా ఈద్గా కూడా రమ్మను, అది ఏదో నేను చూసుకుంటా. స్వామి వచ్చినా కలవను కొడుకు స్వామి. సరేనా? ఇగో పింకులనేమో బ్యాట్కి వేయాలి స్వామి. ఇలా బ్యాటు, ఇలా సిలిండర్ బుడ్డి. రోజు పొద్దుల బుడ్డి లేని నడవది, పిల్లలకు బ్యాట్ లేకపోతే నడవది ఈ రోజులలో.
సరేనా? ఒకటి బ్యాట్, ఒకటి సిలిండర్ బుడ్డి మర్చిపోదు మరి, సరేనా?
ఓకేనా?
స్వామి గురించి అన్నకు తెలిసే. స్వామి ఎప్పుడు రావాలంటే మనం ఓటేయాలి ఇక.
కానీ నేను సొత్తా అత్తలే, కానీ ఇగో నా కొరకు ఓపిక అయితే నేను సొత్తా అనే
ఏ అరే
నేను స్లోగన్ ఇస్తా.
ఏడా
మంచరాజం నాయకత్వం.
ఖచ్చితంగా. ఇప్పుడు ఏదో వరకు పోతారు మీరు?
ఇప్పుడు ఒకటిన్నర కడుక్కోదాం, రెండు కడుక్కోదాం
నేను అత్త పోతాను, ఈయన మాట్లాడదాం.
ఇగో మూడో మూడో నెంబర్ మంచి మంచి రాయసం సర్పంచ్కి నిలబడ్డాడు. బ్యాటు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో మనం గెలిపించుకుందాం.
కంపల్సరీ, సరేనా? అత్తమ్మ మామ కూడా చెప్పు.
స్వామి అయ్యప్ప చెప్పు తిరుపతికి ఖచ్చితంగా బ్యాటుకు
మన సంఘ సభ్యులకు చెప్పు, సంఘ సభ్యులకు నేనే తిరగబడుతుంది.
ఖచ్చితంగా
అది ఇది అంత ఒకటే.
తెలుసు. నేను బాగా చెప్పా, దయచేసి నా గురించి మీకే తెలుసు. ఖచ్చితంగా మీతో ఎన్ని ఓట్లు అవుతాను, ఎంత సాధ్యమైన ఓట్లు బాలవా స్వామి సార్ నా ఖచ్చితంగా. మీరు ఇక్కడ ఇక్కడే
ఇళ్ళ ఉంటే కానీ వీళ్ళు బాలమ్మ ఇంటికాడ
స్వామి ఎటు ఎటురా బాబు కట్టుకు ఇంతకుముందు నా దుకాణం కాడ నుంచి చిన్నప్పటి నుంచి నువ్వు చూస్తున్నావు. నేనేమన్నా మంచి పనులు చేసినా ఖరాబ్ పనులు చేసినా?
నువ్వేమన్నా పనులు చేయగానే నేను వేస్తా, ఖచ్చితంగా వేస్తా.
నీకెట్లా?
వేసినాక నువ్వు గెలిచినాక మాట్లాడతా నీతో.
ఈ రోడ్డు పోయొద్దా? ముందటి రోడ్డు పోయొద్దా?
ఓకే ఓకే. నేను.
ఈరోజు ప్రచారంలో భాగంగా ఐదు, నాలుగో వార్డు, ఐదో వార్డు, మూడో వార్డు, ఇట్లనే పదకొండు, పన్నెండో వార్డులో కూడా ఎంట్రీ అవుతున్నాం. మరి మంచి స్పందన ఉంది. నేను గత వారం రోజుల నుంచి ఈ ప్రచారంలో పాల్గొంటూ తిరుగుతూ ఉంటే ప్రజలు కూడా చాలా మంచి స్పందన వస్తుంది నాకు. మా నీకు ఈ ఉన్న ఉన్న ఈ ముగ్గురు ముగ్గురు నలుగురు అభ్యర్థులలో అందరికంటే బెస్ట్ అభ్యర్థివి నువ్వే. ఖచ్చితంగా కష్టపడు, నువ్వు బయటపడతావు. అందరినీ కలుసుకొని పనిచేసే వ్యక్తివి, పార్టీలకు అతీతంగా మంచి పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుగోలు మెంబర్గా ఉన్నప్పుడు ఉన్నప్పుడు నువ్వు చిన్న ఏ ఏ సమస్యనైనా వార్డు మెంబర్ స్థాయిలో నువ్వు పరిష్కరించినావు. ఇప్పుడు మేము అందరం కలిసి మంచి మెజారిటీతో నిన్ను గెలిపిస్తామని ప్రతి గడప గడపకు తిరిగి తిరుగుతూ ఉంటే వాళ్ళు మంచి స్పందన ఇస్తారు. స్వామి శరణం. ఖచ్చితంగా ఇదే స్పందన పదకొండవ తారీఖు దాకా, పదకొండవ తారీఖు ఓటు ఒంటి గంట దాకా ఉంటుంది. ప్రొద్దుగల ఏడు గంటలకు చాలై ఒంటి గంట దాకా ఉంటుంది. దయచేసి ఈ స్పందన ఈ పబ్లిక్లో వచ్చే ప్రతి ఏరియాకు పోతే, ఏ వాడకట్టుకు పోతే ఆ వాడకట్టుకు అన్నా నేను మీ ఎంబడ ఉన్నాం, తమ్మి నీ ఎంబడ మేము ఉన్నాము అంటూ పదే పదే ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. దయచేసి వాళ్ళు పైసలు ముళ్ళలు చేతిలో పట్టుకొని వస్తారు. దయచేసి పైసలకు ప్రభావ ఇది ప్రభావితం కాకుండా నా మంచితనానికి మారుపేరుగా ఉన్న నన్ను మంచితనంగా గుర్తించి బ్యాటు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మరి పదే పదే ఈ రుద్రంగి గ్రామ గ్రామ ప్రజలందరినీ పదే పదే కోరుతున్న. స్వామి శరణం. స్వామి.